Jagtial జిల్లా చొప్పదండి నియోజకవర్గం పూడూరు గ్రామ శివారు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా నియమితులైన సందర్భంగా కొండగట్టు అంజన్న దర్శనానికి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఈ రోజు భారీ కాన్వాయ్తో బయలుదేరారు. కాన్వాయ్ పూడూరు శివారుకు చేరుకున్న సమయంలో అనుకోని రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఎమ్మెల్యే అనుచరుల వాహనాల్లో ఒకటి సడన్ గా సైడ్ కటింగ్ చేయడం వలన ప్రధాన రహదారి జగిత్యాల నుండి కరీంనగర్ వైపు వెళ్తున్న వాహనాన్ని ఢీకొనడం జరిగింది. ఈ ఘటనలో ఎవరు గాయపడకపోయినా 4 వాహనాలు దెబ్బతినడం జరిగింది. ప్రమాదానికి కారణం తమ వాహనం కాదని, అయినా నష్టపోయామని బాధితులు తెలిపారు. ప్రమాదం జరిగిన తర్వాత కూడా కాన్వాయ్ ఆగకుండా నేరుగా వెళ్లిపోయిందని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ ప్రమాదం జరిగింది, మా వాహనానికి నష్టం జరిగిందని, కానీ ఎవరు పట్టించుకోలేదని, తప్పు మాదేమిటి అని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రమాదవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడం అదృష్టకరమని చెబుతున్నారు ప్రజలు. నాయకులు కాన్వాయ్ల నిర్లక్ష్యం కారణంగా ఇలాంటి ఘటనలు తరచుగా జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ యాక్సిడెంట్ రోడ్డు వెడల్పు లేనందున జరిగిందని ప్రజలు అంటున్నారు. ఇటువంటి సందర్భాల్లో ప్రజల సమస్యలను పట్టించుకునే విధంగా ప్రజాప్రతినిధులు వ్యవహరించాలని వారు కోరుతున్నారు.
ఎవరు?
హైదరాబాద్ మా హైదరాబాద్లో Gajula Ramaram.
అన్న ఒక్క నిమిషం. హైదరాబాద్ ఎక్కడ? Phone number చెప్పు.
6281755961.
961. Car damage అయింది. ఏ కార్?
Thar red colour.
car దెబ్బలు తాకినాయా?
దెబ్బలు అంటే ఏం తగలలేదు, మేము లెఫ్ట్కి తిప్పడం వల్ల ఇంకా ఆల్మోస్ట్ తక్కువ తగిలినాయి. మా వాళ్ళకైతే ఏం కాలేదు. బట్ ఆయన అయితే చచ్చిపోయినా నాకేం కాదు, మీకు చచ్చిపోతే నా ప్రాణం పెద్ద ముఖ్యమేం కాదంటారు. కరీంనగర్లో నైట్ వచ్చి జగిత్యాలలో స్టే చేసినాము. 4 కార్స్తో వచ్చినుండే. సో మా ఏవైతే ఉన్నాయో 3 కార్స్ వెళ్ళిపోయినాయి ముందుకి. ఏదైతే లాస్ట్ కార్ నేనున్న డ్రైవింగ్ చేస్తున్నానో, జగిత్యాల నుంచి మార్నింగ్ టైంలో స్టార్ట్ అయినా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అవుతుంది స్టార్ట్ అయ్యి వస్తుంటే ఎమ్మెల్యే గారు కాన్వే అంటే ఎవరో సత్య సంథింగ్ ఏదో ఉంది ఎమ్మెల్యే గారి పేరు సత్యం. ఆపోజిట్లో వస్తున్నారు. కాన్వే నుంచి ఒక ఇన్నోవా క్రిస్టా ఏదైతే వెహికల్ ఉందో డ్రైవర్ ఓవర్టేక్ చేద్దామని రైట్ కొట్టేసి మా ముందున్న వెహికల్ మా వెహికల్ గుద్దేసేసరికి మా వెహికల్స్ మొత్తం డ్యామేజ్ అయినాయి. డ్యామేజ్ చేసిన ఓనర్ కూడా ఉన్నాడు కార్లోనే. ఓనర్ దిగి వేరే కార్ ఎక్కి వెళ్ళిపోయిండు. ఎమ్మెల్యే గారు అట్లీస్ట్ చిన్న రెస్పాన్స్ లేదు. మాకు ఎవరు బాధ్యతలు ఎవరు, మావేవైతే ఏవైతే ఉన్నాయో 2 బండ్లు షోరూమ్ పంపించేసేయండి అన్నాడు.
ఆయన దగ్గరికి మాట్లాడదామని వెళ్తుంటే కూడా సైడ్కి జరిపేస్తున్నారు.
మా బండ్లు అయితే రెస్పాన్స్ లేదు. వాళ్ళ బండ్లు అయితే షోరూమ్కి పంపించమని చెప్పిండు. పోలీసు వాళ్ళని అడుగుతుంటే కూడా వాళ్ళు ఏమంటారు, వెళ్ళి పోలీస్ స్టేషన్లో మాట్లాడండి, లేదంటే మీరు వాళ్ళైతే ఏదైనా ఉంటే మాట్లాడుకోండి అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి అన్న. ఇది
మీ పేరు?
నా పేరు అశ్విత్ చౌదరి అన్న.
మీరు ఏ వెహికల్ ఉన్నారు?
తార్, రెడ్ కలర్ తార్లు ఉన్నాను.
తారు తారు.
లిటరల్గా చెప్తున్నా, నా ముందున్న కారు ఇట్లా తిరిగింది, దాంట్లో లేడీ ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కాకపోతే అద్దంకి తగిలి కింద డైరెక్ట్గా తగులుతుండే ఇట్లా డాష్ బోర్డ్కి. ఎవరు బాధ్యులు ఎవరన్నా? ఏమంటుండో, నువ్వు అట్లా రైట్ కొట్టినావు కదన్నా, నీ కంట్రోల్ కాక బండి అని అడిగితే ఆపోజిట్లో వాళ్ళ గుద్దితే పరిస్థితి ఏంటంటే చచ్చిపోతారు అంటారు డ్రైవర్.
ఇప్పుడు అదేదో లెఫ్ట్ దూకినా వాళ్ళకి ఎయిర్ బ్యాగ్లన్నా అటు పోసే వస్తుంది.
అట్లా లెఫ్ట్కి దూకినా అట్లీస్ట్ బయటకు వస్తుండే కదా సార్. స్టార్ట్ చేసిరా అన్న. జగిత్యాల నుంచి మేము యాక్చువల్లీ మేము హైదరాబాద్లో ఉంటాం. నైట్ జగిత్యాలలో స్టే చేసినాం. జగిత్యాలలో స్టే చేసి మార్నింగ్ మ్యారేజ్కి వెళ్తుండే. వెళ్తున్న సమయంలో ఎమ్మెల్యే సత్యం గారి ఎవరిదో కాన్వే అంట. ఆ కాన్వేలో ఏదైతే 2-3 వెహికల్స్ ఓవర్టేక్ చేసుకుంటా కంట్రోల్ కాక ఆపోజిట్ వే నుంచి ఆపోజిట్ సైడ్కి వచ్చి గుద్దేయడం వల్ల మా బండ్లు డ్యామేజ్ అయినాయి. అట్లీస్ట్ ఎమ్మెల్యే గారిని అడుగుతుంటే అట్లీస్ట్ చిన్న రెస్పాన్స్ లేదు. చిన్న రెస్పాన్స్ లేకుండా నమస్తే చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. మా వెహికల్కి ఎవరు బాధ్యులు? మాకు వెహికల్ ఏం ఫ్రీగా కొనియరు, మేము వెహికల్ ఏం ఫ్రీగా తెచ్చుకోలేదు. మేము కష్టపడి కొనుక్కున్న పైసలతోని వెహికల్ తెచ్చుకుంటే ఇట్లా గుద్దేస్తే ఎంతవరకు కరెక్ట్? ఈయననే డ్రైవర్. ఇంకొకటి ఈయన ఆపోజిట్ సైడ్ నీ కంట్రోల్ కాకపోతే ఆపోజిట్ సైడ్ వచ్చి నువ్వు 100లో గుద్దేస్తే ఏంటి బాధ్యత అంటే, చచ్చిపోతే ఏంటి బాధ్యత అంటే చచ్చిపోతారు భయ్, 100లో గుద్దితే చచ్చిపోతారు, నేనేం చేయాలి అంటుండు.
నేనేం చేయాలి?
మా ముందున్న కారు ఇట్లా తిరిగి ఆ ఎయిర్ బ్యాగ్స్ బయటకు వస్తే లిటరల్గా చెప్తున్నా, తను ఏడుస్తుంది లేడీ.
శివర్ అవుతుంది.
మేము రివీల్ చేయాలనుకోవట్లే ఎందుకు. ఆయన ఏమంటాడు, ఎంత కాన్వే గుద్దింది, కాన్వేలో
ఎమ్మెల్యే కాన్వే అన్నా, ఇప్పుడు ఎంత కాన్వే ఉన్నా ఇప్పుడు ఈ లేన్ లో వెళ్తురు, వాళ్ళ కార్లన్నీ డ్యామేజ్ చేసుకోవాలి, లెఫ్ట్ కల్లా రావాలి, లెఫ్ట్ ఖాళీగా ఉంది.
లెఫ్ట్ ఇంత ఖాళీ ఉంది, లెఫ్ట్ ఇంత ఖాళీ ఉంది, ఇది ఎంతవరకు కరెక్ట్?
అటు సైడ్ వచ్చేటోళ్ళ పరిస్థితి ఏంది? వచ్చిండు, నిల్చుండు, వెళ్ళిపోయిండు. ఎవరు మరి కారు ఓనర్ని తీసుకుపోయిండంట ఎమ్మెల్యే అంటే ఎవరు?
ఎమ్మెల్యే సత్యం అంట.
సత్యమంటారా?
అట్లీస్ట్ చిన్న రెస్పాన్స్ లేదు.
ఒక మాట లేదు, చేపిస్తామని లేదు, ఏం లేదు.
పోలీసు వాళ్ళని అడుగుతుంటే ఏమంటారు, వెళ్ళిపోయారు వేరే పని ఉంది వాళ్ళకి అంటారు. అంటే మాకు పనులు లేవా, మాకేం లేవా, మేము ఇక్కడ లోకల్స్ కాదు, మాకెవరు బాధ్యత?
కొండగట్టు దర్శనం పోయిరంట. మేము పెళ్లికి వచ్చినాం, మరి హైదరాబాద్ నుంచి వచ్చి పిచ్చోళ్ళము.
బండి తాళాలు తీసుకో ఫస్ట్.
బండి తాళం కాదు, బండి ఏం చేస్తాం?
బండి తాళం తీసుకొని ఏం చేస్తావు? బండి కుప్ప అయిపోయింది అది.
ఇదే
కాదు, ఏడా జైతాలనే ఉంటాడు, ఎటు పోతాడు మరి? టెన్షన్ ఎందుకు? బండి తాళం తీసుకో.
ఉంటే గుద్దలేదని అబద్ధాలు చెప్తుండు.
ఒప్పుకుంటూ గుద్దలేదని చెప్తుండు. మా సార్ వస్తాడు,
రేపు అనేడే ఎమ్మెల్యే కింద పనిచేస్తాడు. ఎమ్మెల్యే పోలీసులకి ఏంది మా చేయలేదని చెప్తే అయిపోయి.
ఒక్క నిమిషం, మా సార్ వస్తాడు చేపిస్తాడు అని చెప్పిండు. సరే వీడియో తీసుకుంటా చెప్పు అంటే చెప్పడంట. మా బండికి ఈరోజు మధ్యాహ్నమే ఇన్సూరెన్స్ అయిపోయి ఉంటుందన్న, మా బండి పరిస్థితి ఏంటి? నేను రెన్యువల్ చేసుకోవడానికి నా 2 రోజులు టైం పడుతుంది. నా బండి పరిస్థితి ఏంటి? నాకు బండి బాధ్యులు ఎవరు? కాన్వే ఎవరిదైతే ఉన్నారో వాళ్ళదా లేదా కార్ ఓనర్దా? మాకు న్యాయం కావాలి, లేదంటే ఏడు వరకైనా పోరాడతాం మేము. స్టూడెంట్ యూనియన్, మేము కూకట్పల్లిలో ఉంటాం.
ఎటు వెళ్తున్నారు మీరు ఇటు?
మేము హైదరాబాద్ నుంచి నైట్ జగిత్యాల వచ్చామన్న. జగిత్యాలలో స్టే చేసి మార్నింగ్ మ్యారేజ్కి వెళ్తున్నాం కరీంనగర్. కరీంనగర్ వెళ్తున్న సమయంలో వీళ్ళు కాన్వేలో కదా కొంచెం ఉడుకుంటుంది కదా, అట్లనే రైట్కి తిప్పిండు మనోడు. మనోడు ఓవర్టేక్ చేస్తుండ అనుకో, ఎన్కోడు స్పీడ్ వచ్చేసరికి మనోడు గుద్దేస్తే మనోడు ఎన్కోడు గుద్దిండు అని చెప్తుండు.
ఆయన చూడండి బరాబర్ నేనేం చిల్లున్నా, నేను ఫోన్ చూసుకుంటా నేను అన్నట్టు ఉన్నాడు ఆయన.
చిల్లు కాదు సార్కే ఫోన్ చేస్తున్నా నేను.
చెయ్యకు బ్రదర్, నువ్వు చాలా మాట్లాడినావు.
మీ సార్ ఫోన్ చేసిండు కాదన్నా, ముందు మీ సార్ రావాలి.
లిటరల్లీ చెప్తున్నా మీకు, ఆఫ్ కెమెరా కూడా నేను ఆ లేడీ గారితో చెప్పిస్తాను. ఈయన ఏమన్నాడు, ఆపోజిట్ మీరే వచ్చారు, మా కారు కూడా చూపిస్తాం కావాలంటే రండి.
దర్శనం పోయిండంట సార్. మరి. ఇక్కడ మనిషి చచ్చిన కొండగట్టు దర్శనం ఆయన.